నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. VIJAYA SAREES, VIJAYA SAREES గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మేడం గురించి కూడా మీకు చెప్పక్కర్లేదు. కాకపోతే మట్టిలో మాణిక్యాలు అంటారు చూసారా, వెలికి పట్టుకోవాలి, వెతికి వెతికి పట్టుకోవాలి అంటారు కదా, అలాగా నేను మేడంని పట్టేసుకున్నాను, మీ అందరికీ అందజేసేసాను.
Thank you అండి.
నిజంగానండి, ఎన్ని బ్లౌజులో ఎంతమంది ఆడవారు మనసులో దోచుకున్నారండి. ఇది ఇవాళ నిన్న ఉన్నది కూడా కాదు, ఒక 20 ఇయర్స్ నుంచి ఉందండి మీది, 25 ఇయర్స్ నుంచి ఉంది.
25 ఇయర్స్ అంతే.
కానీ మన ద్వారా చాలామంది ఆడవారికి తెలియడం జరిగిందని, అంటే సోషల్ మీడియా పుణ్యమా అని. ఈ సోషల్ మీడియా ప్లస్ చేస్తుంది, మైనస్ చేస్తుంది. మన విషయానికి వచ్చేటప్పటికి ప్లస్సే అనుకోండి. అసలు ఎంతమంది హ్యాపీ ఫీల్ అవుతున్నారండి మా సబ్స్క్రైబర్లు, చాలామంది.
అవునండి. అవును. అవును.
అసలు నేను ఒక ఎగ్జిబిషన్ కూడా నన్ను ఇన్వైట్ చేశారు హైదరాబాద్లో జరిగినప్పుడు, మంచిగా చక్కగా శారీ జాకెట్ అన్నీ కుట్టి పంపించి మరీ ఇన్వైట్ చేశారు. ఆ రోజు నేను వండర్ అయిపోయానండి, ఆ బ్లౌజులు ఏంటి అసలు ఎవరికి వాళ్ళు ఇంతంత సంచులు.
అవును. మంచిది.
కానీ నేనేం కామెడీగా చెప్పట్లేదండి, ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ అలా ఉంటాయి అంతే. ఇంకా మనం ముఖ్యంగా ఇంకొకటి ఏంటి, కట్టన్ చీరలకి మంచిగా సెట్ చేసేసుకోవచ్చు.
అవును.
మీరు నిజంగా ఒక ఉపకారం చేస్తున్నట్టే.
అవును. అవును.
ఎందుకంటే మేడం, ఇప్పుడు సాధారణంగా నా దగ్గర కూడా మా అబ్బాయి పెళ్ళికి కొని ఎన్నో కాస్ట్లీ పట్టు చీరలు ఉండిపోయాయి.
అవును.
మొన్న తెచ్చుకుంటే మీరు నమ్మరు, ఆ డిజైన్ లేదని తను మళ్ళీ చీరలోంచి డిజైన్ తీసుకుని నాకు డిజైన్ చేసి ఇచ్చారండి. ఇప్పుడు నేను మళ్ళీ మొన్న ఏదో ఫంక్షన్ కట్టుకుంటే ఎంత బాగానో అనిపించింది. అంటే నా బిడ్డల పెళ్ళిళ్ళకి కొనుక్కున్న చీర నేను మళ్ళీ ఆ బ్లౌజ్ తోటి కట్టుకోవడం అనేది నాకు చాలా హ్యాపీ ఫీల్ని ఇచ్చింది.
అవును. చాలా మంది అలాగే అంటున్నారండి. చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నారు.
అవును
అది డబ్బులు వస్తున్నాయి. కానీ దానికంటే సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఇలా చెప్పడం, వేరే వాళ్ళొచ్చి చాలా బాగున్నాయండి, చాలా నచ్చింది మాకు.
అవును అవును, అది వర్క్ సాటిస్ఫాక్షన్ అండి.
చాలా సాటిస్ఫాక్షన్.
అన్నీ కమర్షియల్గా డబ్బు యాంగిల్లో చూడలేమండి. ఆత్మతృప్తి అనేది ఒకటి ఉంటుంది, అది లభించిన రోజున ఖచ్చితంగా మనం ఏదైనా చేయగలుగుతాం, అంతే కదండి.
హ్మ్. అవును. నిజమండి.
మీరు నేను ఒక పడవలోనే ఉన్నాం, మాకు ఆత్మ సంతృప్తి సరిపోతుంది. సో ఆ విషయం పక్కన పెడితే చాలా కొత్త కలెక్షన్ తోటి ఈరోజు వచ్చామండి. లాస్ట్ వీడియోలో ఏంటంటే చీరలతో పాటు కలిపి చూపించాం, కొంతమంది సాటిస్ఫై అయ్యారు, కొంతమంది సాటిస్ఫై అవ్వలేకపోయారు, ఇంకా చూపించలేకపోయారా అన్నారు. సో ఇప్పుడైతే కొత్త కలెక్షన్ వచ్చేసిందండి. ఇంకొక మంచి వార్త ఏంటంటే, ఇవి మనం వీడియో ద్వారా మనం కొన్ని బుక్ చేసుకోవచ్చు, కానీ ఇంకా వందల సంఖ్యలో రెడీ అయిపోయి ఉన్నాయండి. ఈ నెల 27, 28 తేదీలలో హనుమకొండలో స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారండి విజయ శారీస్ వారు ఈ బ్లౌజులతోటే. నేనేం చేస్తానంటే దీన్ని ఎగ్జిబిషన్కి 2 డేస్ ముందు నాకు మీరు గుర్తు చేస్తే నేను రిలీజ్ చేస్తాను.
తప్పకుండా.
మీకు అప్పుడు బ్లౌజులో ఒక ఐడియా ఉంటుంది, అక్కడ మీరు కన్ఫ్యూజ్ అయిపోక్కర్లేకుండా ఇక్కడ మేము కొన్ని డిజైన్స్ చూపించేస్తాం కాబట్టి మీరు అక్కడ ఎగ్జిబిషన్లో ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయమండి, కబుర్లు చెప్పుకోం, బ్లౌజులు మాత్రం చూపించేస్తాం. వచ్చేసాయండి మేడం. ఇది రెడీమేడ్
రెడీమేడ్ అండి. ఒకటే స్టిచ్చింగ్ చేయించానండి.
మీరు అచ్చచ్చా
స్టిచ్చింగ్ చేపిస్తే ఆల్ ఓవర్‌గా ఓవరాల్‌గా తెలుస్తుంది అనేది, లుక్ ఎలా ఉంటుందనేది.
ఆ డిజైన్ అనేది తెలుస్తుంది. ఇలా పట్టుకోండి, బాగా తెలుస్తుంది. ఇలా పట్టుకోండి.
ఇలా.
ఇది కచ్ వర్క్ చేశారు మీరు కదా, All over Kutch work చేసి నెక్ అంత ఇచ్చారు, మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారు.
అవునండి. మొత్తం all over. అవును. అవునండి.
బ్యూటిఫుల్ అండి. ఎంతవరకు ఉంటుంది మేడం ఇలా?
ఇది బ్లౌజ్ వితౌట్ స్టిచ్చింగ్ అయితే 1000 రూపీస్ అండి.
ఓకే అండి.
విత్ స్టిచ్చింగ్ అయితే గనుక 1500.
అచ్చా, ఇలా మీరు 1500 రెడీమేడ్ మీకు ఇలా కావాలంటే మీరు మెజర్మెంట్స్ పంపించేసి కూడా, అంటే ఒకటే సైజు వస్తుందేమో,
ఒకవేళ మెజర్‌మెంట్స్ కావాలనుకుంటే చేసిస్తాము.
చేసినా చేసిస్తారు, ఆ ఫెసిలిటీ కూడా ఉందండి. లేదు మేము క్లాత్ మాకు తెలిసిన వాళ్ళ దగ్గర మేము స్టిచ్ చేయించుకుంటాం అంటే హాయిగా మీరు చేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ తీసుకుంటే మాత్రం 1500, లేదు బ్లౌజ్ ఒకటే తీసుకుంటే 1000.
1000.
ఇక ఆలస్యం చేయొద్దు, కలర్స్ చూసేద్దాం. మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇదంతా బ్యాక్ వచ్చింది కదా, హ్యాండ్స్కి ఇట్లా వస్తుందండి. చాలా బాగుంది ఇది. ఈ డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది. కలర్స్ చూసుకోండి. ఇప్పుడు వీటికి మించిన డిజైన్లతోటి ఎగ్జిబిషన్లో వాళ్ళు ఎన్నో రకాల బ్లౌజుల్ని అందుబాటులో ఉంచుతున్నారు. మీరు పిక్ తీసి పెట్టేసుకుంటూ ఉండండి. మీకు అప్పుడు అక్కడ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కన్ఫ్యూజ్ లేకుండా మీకు నచ్చిన డిజైన్ మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇది ఎంత బాగుందండి. ఇప్పుడు ఈ కలర్ కోసమైనా నేను చీర కొనాలి. ఎంత బాగుంది, చాలా బాగుంది. వర్క్ చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మేడం క్రియేటివిటీయే అంతే. ఎంత బాగున్నాయి చూడండి. ఆవిడ నేను విశ్రాంతి తీసుకుందాం వచ్చే సంవత్సరం అనుకుంటున్నాం, ఇందులోంచి బయటకు వచ్చేసి అప్పుడు మేడంకి మంచి డాక్యుమెంటరీ చేస్తానండి, వాళ్ళ మనవలతో కలిసి చూసుకునేలాగా. ఎందుకంటే డే వన్ నుంచి ఎంత కష్టపడ్డారు అనేది కూడా మనం తెలుసుకోవాలి. డే వన్ మీరు ఇది చేసినప్పుడు ఎలా ప్రోత్సాహం ఎటు నుంచి వచ్చింది, ఎలా?
ఇలా చేసుకుంటూ వెళ్ళిపోయానండి. కస్టమరే ప్రోత్సాహం.
అంతే.
వాళ్ళు రిజల్ట్ ఇవ్వకుంటే ఏం చేయలేం.
కొన్ని వర్క్స్ మీకు వచ్చా? హ్యాండ్ వర్క్ చేస్తారా?
ఇవన్నీ వచ్చు.
ఇవన్నీ వచ్చు. బా ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్గా ఉంది.
హ్యాండ్స్ మొత్తం.
మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ బ్లౌజెస్ పీసెస్ అయితే మీకు 1000 ఉన్నాయండి. స్టిచ్ చేయించుకుంటానంటే 1500, చాలా తక్కువ స్టిచ్ చేయించుకున్నా కూడా. ఎందుకంటే మనకు 750 లేనిది బ్లౌజ్ లేదు బయట. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కచ్ వర్క్ తోటి వచ్చాయండి. 1000 రూపీస్కి మీకు ఇవి వస్తాయి. చాలా కొత్త కొత్త డిజైన్స్ తోటి మీ హనుమకొండలోనే ఈ నెలే 27, 28 తేదీలలో స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారండి విజయ శారీస్ వారు. మీరు ఆ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. అన్ని ఎగ్జిబిషన్లు వేరు, విజయ శారీస్ వారి ఎగ్జిబిషన్ వేరండి. ఎందుకంటే మనకి ఖచ్చితంగా ఉపయోగపడేవి మాత్రమే ఆ ఎగ్జిబిషన్లో ఉంటాయి. మిగతావి ఏంటంటే అన్ని రకాల చీరలు ఉంటాయి, ఇష్టమైతే కొంటాం, లేకపోతే లేదు. ఇది అలా కాదు, మనకు ఉపయోగపడేవి బ్లౌజెస్ నుంచి మొదలు పెడితే డైలీ వేర్ శారీస్ వరకు కూడా అందుబాటులో ఉంటాయి. ఇది కచ్ వర్క్ వస్తుందా మేడం?
కచ్ వర్క్. అవును.
అచ్చా, ఇలా పట్టుకోండి. ఇది కొంచెం సింపుల్గా ఇచ్చారు, అది మనకి హెవీగా అంత వద్దు అని అనుకుంటే ఇలా సింపుల్ వెళ్ళొచ్చు.
అవును. అవును.
ఇది చక్కగా రెండు హ్యాండ్స్కి ఇచ్చారండి, నెక్కి ఇచ్చారు.
అవును. నెక్.
చాలా బాగుంది. ఇది ఎంత ఉంది మేడం?
ఇదొచ్చేసి 650.
650 cloth.
Stitch cloth.
మామూలుగా మనకి స్టిచ్ చేస్తే 1250.
1250.
చాలా బాగుందండి.
11
మీకు నచ్చితే ఇలా చేసుకోవచ్చు, లేదంటే పీస్ వరకు తీసుకోవచ్చు.
ఇలా కలర్స్.
నేను ఒక్కొక్కటి ఇలా చూపించేస్తూ ఉంటాను కలర్స్. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. 2 కలర్స్. నెక్స్ట్ మంచి మరూన్ వచ్చిందండి, మంచి రెడ్, టమాటా రెడ్, మంచి పింక్, బ్లౌజ్ ఓపెన్ చేసి చూపించేస్తాను కాబట్టి మీకు కలర్ పిక్ పెట్టుకోండి. ఇక వరంగల్, హనుమకొండ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే కనుక మీరు పిక్ తీసి పెట్టేసుకుంటే మీరు డైరెక్ట్ ఎగ్జిబిషన్కి వెళ్ళి హాయిగా మీకు నచ్చినవి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్, ఇదే నాకు బాగా నచ్చిందండి డిజైన్.
అవునండి. ఇది బావుంది.
అంటే మనకేదో హ్యాండ్ పెయింట్ వేసినట్టుగా వచ్చింది కదా, చాలా బాగుంది.
అవును. అవునండి.
ఇది హ్యాండ్ పెయింట్ వేసినట్టుగా వచ్చిందండి. సింపుల్గా ఉంది, మన నెక్కి ఒక పక్కనే వస్తుంది.
అహా! లేదండి. ఇది ఇలా హోల్ వస్తుంది.
అచ్చా, అంటే ఇప్పుడు ఇది హై నెక్కి వెళ్ళాలా బ్లౌజ్?
అవునా? లేదండి. స్టిచ్డ్ బ్లౌజ్ చూపిస్తాను.
బ్లౌజ్ ఉంది. అచ్చా, ఓకే, ఇలా వస్తుందండి. ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది. పిల్లలకు కూడా చాలా బాగుంటుంది.
చాలా బావుంది.
ఇది హ్యాండ్స్ కండి, నీట్గా ఎంత బాగుందో. చక్కగా మన ఫ్రంట్ ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఇది 900 అండి.
900 పీస్ వరకు.
900. అవును. ఇది మిషన్ ఎంబ్రాయిడరీ, కంప్యూటరైజ్డ్ కాదు.
ఓహోహో,
మాన్యువల్ మిషన్ మీద చేసిన డిజైన్.
ఎంత బాగా చేశారో కదా, చాలా బాగుంది.
హ్మ్.
900 అండి ఇది. ఇది కొత్తగా ఉంది డిజైన్. మీకు కావాలి అని అనుకుంటే మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక డిజైన్ చూసారు కదా, సేమ్ అలా ఉంటుంది. ఇవన్నీ కలర్స్ అండి. మంచి రెడ్ ఎంత బాగుందో, మంచి మెరూన్. విజయ శారీస్లో బ్లౌజ్ కొనుక్కొని చీర కొనుక్కోవాలండి మనం, ఇంకా అంతే, ఏం చేయలేము మేడం. ఎందుకంటే బ్లౌజులు అలా ఉన్నాయి. మామూలుగా అయితే చీర కొనుక్కుని బ్లౌజ్ కొనుక్కుంటాం. ఇది కూడా చాలా బాగుంది మేడం. ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు అసలు? మా ఆడవాళ్ళందరినీ మీ షాప్ చుట్టూ తిప్పేసేటట్టున్నారు. ఎంత బాగుందండి. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ ఇలా వచ్చిందండి, కూల్గా క్లాస్గా ఉందండి, చాలా బాగుంది. అది మంగళగిరి ప్లెయిన్ పట్టు తీసుకుని కడితే సూపర్ ఉంటుందండి.
సూపర్ ఉంటది.
ఎంత ఉంది మేడం ఇది?
1000 అండి. వితౌట్ స్టిచ్చింగ్ చెప్తున్నాను.
అచ్చా, వితౌట్ స్టిచ్చింగ్ మన పీస్ వరకు వచ్చి 1000 పడుతుందండి. ఇంకా స్టిచ్చింగ్ వివరాలన్నీ మీరు మేడంతో మాట్లాడుకోవచ్చు. నేను కలర్స్ చూపించేస్తాను, మీరు కలర్స్ చూసుకోండి. మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. పట్టుచీర ఈ కలర్ చాలామందికి ఉండిపోతూ ఉంటుంది, వారు ట్రై చేయొచ్చు. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా బాగా పట్టుకోండి, చాలా బాగా ఇచ్చారు కదా. ఇదంతా నేను మగ్గం వర్క్లో చూశాను, ఎవరో ఇలా మొత్తం అంతా కూడా స్టోన్స్ తోటి అలా.
అండి. చేస్తాడు.
కానీ ఇది ఎంత బాగుందండి, చాలా అందంగా ఉంది. సేమ్ మీరు మగ్గం వర్క్ చేయించుకుని ఉండుంటారు, అది మనకి ఎంబ్రాయిడరీ మీద వచ్చింది.
ఎంబ్రాయిడరీలో.
కానీ దానికంటే ఇదే బెటర్ అండి. ఆ మగ్గం వర్క్ మళ్ళీ మన కలర్స్ మా ఇది అవుతూ ఉంటాయి, ఎక్కువసేపు ఆ హెవీగా వేసుకోలేం.
హ్మ్. అదవుతుంది.
చాలా బాగుంది. ఇది ఎంత ఉంటుంది మేడం పీస్? ఇది 1000.
1000 అండి. 1000.
ఇది కూడా పీస్ మీకు 1000 వస్తుంది. ఇంకా స్టిచ్ అనేది మీరు మేడంతో మాట్లాడచ్చు. అందులో కలర్స్కి వెళ్దాం. మంచి పింక్, మంచి మెరూన్లోకి వస్తుందండి. బో లెమన్ ఎల్లో, వైట్ ఇంకా అసలు మాటలు లేవండి, అంత బాగుంది. బ్యూటిఫుల్గా ఉన్నాయండి అన్నీ కూడా. నెక్స్ట్ దాంట్లోకి వెళ్దాం.
నెక్ ఎంత బాగుందో వెనకాల కదా, చాలా బాగా చేశారు నెక్. నెక్ అంతా కూడా చాలా బాగా చేశారండి. అంటే అన్ని వయసుల వారు కట్టేలాగా డిజైన్ చేశారు. హ్యాండ్స్కి సింపుల్గా ఇట్లా ఇచ్చారు. ఇది ఎంత ఉంటుంది మేడం పీస్?
ఇది 1200 అండి.
1200.
1200.
ఇది మీకు 1200 పడుతుందండి. ఇలా నెక్ అంటే వీళ్ళు ఇలా డిజైన్ చేశారు. ఇలాగే వెళ్ళాలా దీనికి డిజైన్కి? ఏదైనా మార్చుకోవచ్చా మనం?
అవునండి. మార్చుకోవచ్చు. డీప్ నెక్ కూడా పెట్టుకోవచ్చు.
అచ్చా, మన ఇష్టం ఇంకా అది.
అవును.
ఇందులో కలర్స్కి వెళ్దామండి.
దీంట్లో కలర్స్ లేవండి. ఒకటే పీస్.
ఒకటే పీస్.
ఒకటే కలర్స్ రెడీ అవుతున్నాయి.
అచ్చా, అయితే ఎగ్జిబిషన్ టైంకి వచ్చేస్తాయి మీకు.
వచ్చేస్తాయి.
ఇది రెడీ అవుతున్నాయండి కలర్స్, పిక్ తీసి పెట్టుకోండి. ఎగ్జిబిషన్లో మీరు పర్చేజ్ చేయాలనుకుంటే అక్కడికి వచ్చేస్తాయి కలర్స్ అన్నీ. ఇక్కడ ఉన్నవారు మాత్రం మీరు పిక్ పెట్టుకుని కలర్స్ వచ్చిన తర్వాత అడిగితే ఫొటోస్ పెడతారు. ఇది చాలా బాగుంది, కూల్గా హాయిగా ఉంది కదా బ్లౌజ్, చాలా బాగుంది.
అవునండి.
ఒక పక్క ఇచ్చారు, మొత్తం అంతా మనకు ఒక పక్కన బాగా వచ్చింది ఈ పక్క అంతా.
అవునండి. వన్ సైడ్
తర్వాత హ్యాండ్స్కి మరీ హెవీగా కాకుండా సింపుల్గా ఇచ్చారు, చాలా బాగుంది.
సిల్వర్ మంచి
ఇది కలర్స్ వస్తున్నాయా మనకు? ఉన్నాయండి రెడీగా ఉన్నాయా?
ఉన్నాయండి.
ఓకే.
స్టిచ్డ్ అయితే 2 ఉన్నాయండి.
అచ్చా, ఇది స్టిచ్ చేయండి.
వితౌట్ స్టిచ్చింగ్‌లో
మామూలుగా ఎంత అంటే ధర ఇది?
ఇది కూడా 900 క్లాత్ వర్క్ అండి.
అచ్చా, క్లాత్ వరకు. ఓకే
ఇది ఒక వెరైటీ అండి.
ఓకే.
ఇది
అవన్నీ కూడా ఇప్పుడు మనం చూసినా కొన్ని మేము మిస్ అయినా మీకు కలర్స్ మాత్రం ఎగ్జిబిషన్కి వచ్చేస్తాయండి. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ మిషన్ కదా, ఎంత బాగుందో.
ఇవన్నీ మిషన్ ఎంబ్రాయిడరీ.
మళ్ళీ మనకి హ్యాండ్స్కి ఇలా వస్తుందండి. ఇది కూడా 1000.
ఇదండి.
చాలా బాగుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. విజయ శారీస్ మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఆస్బెస్టాస్ కాలనీలో ఉంది. ఇది కూడా చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ అంతా ఒకేసారి ఎక్కువ మొత్తంలో తెప్పించేస్తారేమో మీరు.
అవునండి.
డై ఇక్కడ చేస్తారా లేదు అంటే డై అయ్యి వచ్చేస్తాయి?
ఎక్కువ మొత్తంలో. అలాగే వస్తాయి.
డై అయ్యి వస్తాయి.
అలాగే వస్తాయి. అలాగే వస్తాయి.
మంచి క్లాత్ వాడాలి కదా, ఎందుకంటే మనకి ఈ వర్క్ ఆగాలంటే మీరు ఈ మాదిరి క్లాత్ ఇవ్వాలి.
మంచిది వాడాలి. క్లాత్ వరకు అయితే ఇంతవరకు ప్రాబ్లం లేదు మేడం.
చాలా బాగుందండి క్లాత్. నేను అందరికీ చెప్పేది కూడా అదే, మెటీరియల్ ఇంక మీరు చూసుకోక్కర్లేదు అని. ఎందుకంటే ఇంత వర్క్ కూడా ఆగదండి వేరే వేరే ఇచ్చిన. బ్యాక్ వస్తుంది కదా, ఇది ఫ్రంట్, హ్యాండ్స్కి వస్తుంది.
అవునండి. ఇది
చాలా బాగుంది. చాలా కొత్త డిజైన్స్ అండి. వీటిల్లో కలర్స్ తోటి మీకు ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు హనుమకొండలో 26, 27 తేదీలలో. 27, 28 అంతేనా?
27
ఇది కూడా చాలా బాగుందండి.
మొత్తం జరీ అండి. సిల్వర్ జరీతో.
ఇది ఎంబ్రాయిడరీ మీదే వచ్చింది మొత్తం, కానీ మగ్గం వర్క్ వచ్చినట్టు వచ్చింది కదా, చాలా బాగుంది.
అవునండి.
చాలా బాగుందండి. ఇది ఇంకా బాగుంది.
మాకు జరీతోటే కావాలంటే అలా కూడా మీరు చేయించుకోవచ్చు. అలాగే శుభకార్యాలు మనకు నవంబర్లో ఎన్నో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయండి. అటువంటి వారు ఏదో బ్లౌజ్ పీస్ పెట్టడం కంటే కూడా ఇక్కడ మనకి ఇంచుమించుగా 400 నుంచి 400 నుంచి స్టార్ట్ అవుతాయి, 350 నుంచే స్టార్ట్ అవుతాయి.
350.
సో మీ బడ్జెట్ అనుకుని 1000 రూపాయల లోపల ఏదో పిచ్చి చీర పెట్టి లేకపోతే ఏదో పిచ్చి బ్లౌజ్ పెట్టే కంటే కూడా ఇలాంటిది ఇస్తే వాళ్ళు హ్యాపీగా కుట్టించుకుంటారు కూడా.
అవును.
అలా కూడా ఒకసారి ప్లాన్ చేయండి. నేను అందుకే మీకు ఒక ఐడియా చెప్తున్నాను. మీకు అలా అనుకుని మీకు పెళ్ళి ఒక నెలల టైం ఉందంటే మాత్రం మీరు ముందుగా ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు 100 కావాలా 50 కావాలా అనేది ఆర్డర్ పెట్టుకుంటే మీకు చక్కగా అలాగే డిజైన్ కూడా చాయిస్ మీరు చెప్పుకోవచ్చు, లేదంటే మేడం కప్ చెప్పేస్తున్నా మేడం చేసిస్తారు. ఇది కూడా బాగుందండి, కూల్గా ఉంది కదా. నెక్ వెనకాల ఇది మనం హై నెక్కి వెళ్ళాలంటారా?
అవునండి. హై నెక్.
హై నెక్కి వెళ్ళాలి.
ఇది ఒక బూట ఇక్కడ స్టిచ్ చేసుకోవడానికి
బాగుంది. అచ్చా, చాలా బాగుంది. పైగా హ్యాండ్స్ కూడా బాగా ఇచ్చారు, కూల్గా ఉందండి. ఇందులో
ఉన్నాయండి. బ్లూ,
కలర్స్ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఎల్లో,
ఇవన్నీ మనం కొత్త డిజైన్స్ని చూస్తున్నాం. నెక్స్ట్ డిజైన్స్లోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. కొత్త డిజైన్ ఇదొకటండి. ఇందులో ఇంకా కలర్స్ వస్తాయి. మీకు హనుమకొండకు వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వచ్చేస్తాయి. ఈలోగా మన సబ్స్క్రైబర్లు కూడా కావాలి అని అనుకుంటే మీరు ఇది పిక్ తీసి పెట్టుకోండి, కలర్స్ అడగండి, వాళ్ళు చక్కగా మీకు పంపిస్తారు. ఇది హ్యాండ్స్కి వస్తుంది,
ఇది హ్యాండ్స్ అండి. బ్యాక్ ఇలా ఉంటుంది సింపుల్గా.
సింపుల్గా ఇచ్చారు.
ఇది ఇలా వస్తుంది.
నెక్ అంతా వస్తుంది మొత్తం కదా, చాలా బాగుంది.
మనకేంటంటే ఇది మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదనుకుంటే ఇలా అయినా వేసుకోవచ్చు.
అంటే దీన్ని హైలైట్ చేస్తూ మగ్గం వర్క్, ఓ ఇంకా బాగుంటుంది అప్పుడు.
మగ్గం వర్క్.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 25 అండి.
25 పడుతుంది.
25 పడుతుంది.
చాలా చాలా బాగుందండి, ఎంత బాగుందో. ఇందులో కలర్స్ వస్తాయి. ఇప్పుడు మేడం చెప్పినట్టు ఏంటంటే ఇది కొంచెం మీరు హైలైట్ చేయగలిగితే మీ పట్టు చీర బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇంకా లుక్ ఉంటుంది, బాగుంటుంది.
చాలా బాగుంది, ఐడియా బాగుంది.
ఇది ఒక బ్లౌజ్ అండి.
ఇది ఒక మోడల్ అండి. ఇది మనం బ్యాక్ చూస్తాం కదా, ఫ్రంట్ ఎంత బాగుందో డిజైన్ చూడండి.
ఇది ఫ్రంట్
ఇదే ఫ్రంటా? అచ్చచ్చా అచ్చా, జిప్ మోడల్ ఇచ్చారు వెనకాల చాలా బాగుంది.
జిప్ మోడల్.
ఇదిగోనండి ఫ్రంట్ నెక్లెస్ మోడల్ ఇచ్చారు. ఇలా రెడీమేడే ఉంటాయా? ఇది మెటీరియల్ ఉంటుందండి?
మెటీరియల్ కూడా చేసుకోవచ్చు.
అచ్చా, ఎంతవరకు ఉంటాయి ఇది?
ఇది 1500 అండి.
1500.
ఇదంతా ఏంటంటే నెట్తోని డిజైన్ చేసాం, థ్రెడ్ కాదు నెట్.
ఓ, ఇదంతా నెట్ వాడారు కదా. అంటే ఒక డిజైనర్ బ్లౌజ్ లాగా మీరు స్పెషల్గా తీసుకుని ఆ స్పెషల్ శారీకి పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. అందులో కలర్స్ దొరుకుతాయి పీస్ కావాలంటే.
ఇది కూడా దొరుకుతాయి దొరుకుతాయి,
ఓకే, ఇది కూడా చాలా బాగుంది, సింపుల్గా కదా, రెండు వైపులా సింపుల్గా ఇచ్చారు హ్యాండ్స్కి.
సింపుల్గా ఉంటుంది,
ఇందులో కలర్స్ అండి బ్లౌజులు వస్తాయి.
వస్తాయండి. ఇవన్నీ జస్ట్ షాంపిల్స్
నాకు మర్చిపోకుండా పక్కన పెట్టండి ఒక కలర్, చాలా బాగుంది, సింపుల్గా ఉందండి, క్లాస్గా ఉంది.
తప్పకుండా.
ఇవన్నీ ఒకసారి ధర మనం చెప్పట్లేదు,
ఇవి అండి అన్నీ దాదాపుగా ఇంచుమించు 1000 లోపు ఉంటాయి.
అంతే 1000 నుంచి 1500 లోపల ఉంటాయి. అంటే వర్క్ పెరిగిందండి, వీటన్నిటికీ కూడా స్పెషల్గా వర్క్ చేశారు. సో దాని వలన మనకి కొంచెం పెరుగుతుంది.
సరే అండి.
పర్వాలేదు. ఇది లెమన్ ఎల్లో అండి. ఇది చాలా అందంగా ఉంది కదా, చాలా కూల్గా మనకు మగ్గం వర్క్ చేసినట్టుగా వచ్చిందండి.
సింపుల్ వర్క్.
ఎంత బాగుందో, చాలా బాగుందండి.
జరీతో.
ఇది కూడా హ్యాండ్స్కి ఇట్లా వచ్చి నీట్గా ఉంది. ఇవన్నీ మీకు 1000 నుంచి 2000 లోపల ఉంటూ ఉంటాయి. కొన్ని పెరుగుతాయి, కొన్ని తగ్గుతాయి. మీరు పిక్ తీసి పెట్టుకోండి. వా, ఇది బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. నెట్ ఇచ్చారు.
నెట్ ఇచ్చాం.
ఆహా, ఇదంతా మీరు వర్క్ చేస్తుంది. ఇప్పుడు మాకు బ్లౌజ్ ఇస్తే ఎలా ఇస్తారు మరి?
అవును.
ఎలా వస్తుంది?
చేసిస్తాం. వస్తుంది మరి. మళ్ళీ సేమ్ నెట్‌తోనే వస్తుంది.
ఇలా నెట్ తోటే వస్తుంది. ఎంత బాగుందోనండి. మళ్ళీ హ్యాండ్స్కి కూడా నెట్ ఇచ్చారు.
నెట్ ఇచ్చాం.
ఎంతవరకు ఉంటుంది మేడం ఇది?
ఇది 1500 అండి.
1500 మెటీరియల్ మీరు చెప్పేది.
మెటీరియల్.
బ్లౌజ్ పీస్ వరకు 1500 పడుతుందండి. స్టిచ్చింగ్ ఛార్జెస్ వేరే ఉంటాయి. చాలా బాగున్నాయి. ఇవి హ్యాండ్స్కి వస్తాయండి. ఫ్రంట్ ఇలా వస్తుంది. అన్నీ అంతే, ఇంకా మీకు 1000 నుంచి స్టార్ట్ అయ్యి 2000 వరకు ఉంటాయి.
ఇదొక మోడల్ అండి. కలంకారీ ప్లస్ ఎంబ్రాయిడరీ.
ఇక్కడ తీసుకున్నారు మధ్యలో కదా, ఈ ఒక హాఫ్ అంతా కలంకారీ ముక్క తీసుకున్నారు.
అవును. అవునండి. కలంకారీ.
మళ్ళీ ఇక్కడ మీరు ఎంబ్రాయిడరీ చేశారు.
ఎంబ్రాయిడరీ.
మాకు పీస్ కావాలంటే ఎలా వస్తుంది?
వస్తుంది.
ఇదే డిజైన్గా ఇలాగే వస్తుంది.
ఆ! వస్తుంది.
చాలా బాగుందండి. రేపు కలర్స్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా హనుమకొండకు వచ్చేస్తున్నాయి. మీరు హనుమకొండలో ఎగ్జిబిషన్ అసలు మిస్ అవ్వకండి, చాలా బాగున్నాయి. నేను ప్రత్యేకించి చేయటానికి కూడా వీడియో కారణం ఏంటంటే మీకు హెల్ప్ అవుతుందని. మామూలుగా కావాలంటే ఎప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు. వేరే వేరే చీరలు కూడా బ్రహ్మాండమైన ఉన్నాయి. కానీ అవి ఆపి బ్లౌజుల మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి గల కారణం ఏంటంటే హనుమకొండలో ఉన్న స్పెషల్ ఎగ్జిబిషన్ కోసం. ఇది కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇలా చూసేసుకున్నారనుకోండి మేడం, ఒక ఐడియా వచ్చేస్తుంది వాళ్ళకు కూడా.
అవును. వచ్చేస్తుంది. అవును.
లేకపోతే అన్నింటి మీద వెతుక్కోవడం కష్టం.
కష్టం.
ఇది కూడా చాలా బాగుంది. ఫ్రంట్ బ్యాక్ ఇచ్చి వెనకాల హుక్స్ ఇచ్చి చాలా అందంగా కుట్టారండి. కావాలంటే మీరు పీస్ తీసుకుని మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. కలర్స్ కూడా బాగున్నాయి.
ఇది వీ నెక్ అండి.
బ్యాక్ వీనెక్ ఇచ్చారు, చాలా బాగుంది. ఒక పక్కంతా వర్క్ ఇచ్చారు, మళ్ళీ మనకి హ్యాండ్స్ కూడా చక్కగా వర్క్ వచ్చింది. చాలా బాగుంది. వైట్లో బ్యూటిఫుల్గా ఉందండి, ఎంత బాగుందో. శారీస్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పటి నుంచి రెడీగా ఉండండి, వచ్చేస్తుంది ఎగ్జిబిషన్. నిజంగా నాకే ముచ్చటగా ఉంది నీ బ్లౌజులు చూస్తే. ఏది?
ఇవైతే ఎన్ని చేయించానో అండి. ఇది సింపుల్‌గా ఉంటుంది గానీ, ఇది ఎంబ్రాయిడరీ ప్లస్ మగ్గం గూడా. ఇప్పటికి చాలా అవునండి.
అచ్చా, మగ్గం ఇచ్చారు మళ్ళీ. అలా మొత్తం కావాలంటే ఎంత పడుతుందండి ఇది పీసు?
ఇది తక్కువే అండి. 1200 అలా పడుతుంది.
1200 మగ్గం వర్క్తో కలిపి.
హ్మ్.
ఓ, కలర్స్ వస్తాయి ఇందులో.
ఆ! ఉన్నాయండి.
అచ్చా, ఒకటి పింక్ కలర్ చాలా బాగుందండి. అంటే పీస్ వరకు 1200.
అవునండి.
అచ్చా, స్టిచ్చింగ్ ఛార్జెస్ మళ్ళీ వేరండి.
వేరే.
చాలా బాగుంది.
బ్లాక్.
బ్లాక్ కూడా ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్గా ఉంది.
ఇది కూడా చాలా బాగుంది. నెట్ ఇచ్చినట్టున్నారు కదా, ఎందుకు నేను కుట్టించుకోవడం కష్టపడి ఇలా బ్లౌజులు కొనేసుకుంటూ వదిలిపోతుంది మీ దగ్గర.
నెట్. అవునండి.
షార్ట్ హ్యాండ్స్ వచ్చి ఎంత బాగుందో చూడండి. ఆ టైలర్ల చుట్టూ తిరిగి వాళ్ళు పాపం బిజీ ఉండి వాళ్ళకి అనుకున్న టైంకి ఇవ్వక. ఇది కూడా చాలా బాగుంది. సేమ్ ఇదేనండి. ఇట్లా బ్లాక్ తీసుకున్నాక ఏం చేశారంటే మేడం, నాకున్న చందేరి చీరకి ఈ కలర్ వస్తుంది, సిల్వర్ లాగా ఇలా వస్తుంది. ఎంత బాగా డిజైన్ చేశారంటే చీర లుక్కే మారిపోయిందండి. అంతకుముందు ఆ చీర ఎంతోమందికి ఇచ్చేద్దామని పక్కన పెట్టేశాను, అంటే మా రిలేషన్స్లోనే మామూలుగా పిల్లలు ఎవరో ఒకరు కట్టుకుంటానంటే అని.
అవునండి. అవును. అవునండి.
మళ్ళీ ఉత్తి బ్లాక్ బ్లౌజ్ ఏమేస్తాం దాని మీద, నచ్చట్లేదు. కానీ మీరు అసలు దాన్ని రేపు ఎప్పుడు వీడియో పడుతుంది చూడండి, లుక్కే మారిపోయింది అసలు.
ఓకే.
బాగా డిజైన్ చేశారండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి. వీటితోటే మీకు హన్మకొండలో స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు ఈ నెల 26, 27 తేదీలలో హరిత హోటల్. మీరు అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇది కూడా చాలా బాగుంది. ఎంత బాగుందో చూడండి.
దీంట్లో 2 రకాలుగా స్టిచ్చింగ్ చేయించామండి. ఇది హై నెక్, దీంట్లోనే కాలర్ నెక్ కూడా చేసాం.
ఓహో అచ్చా, సేమ్ డిజైన్ని,
Same design.
Same design మళ్ళీ కాలర్ నెక్ స్టైల్ ఇచ్చారండి. చాలా బాగుంది. ఇవన్నీ మీకు 1500 నుంచి స్టార్ట్ అయ్యి 2000 ఆ రేంజ్ వరకు ఉన్నాయండి. కొంచెం హెవీ వర్క్, క్లాస్ వర్క్ అన్నమాట. కొంచెం మారింది వర్క్ అంతా. మీకు అక్కడ చూసుకోండి, ప్రైస్ చూసుకొని మీరు దాని ప్రకారం మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా, కూల్గా ఉంది. చక్కగా హ్యాండ్స్కి ఇచ్చారు మంచిగా, వెనకాల చిన్న డ్రాప్ ఇచ్చారు, ఇలా వచ్చిందండి. ఇది మనకి round neck, short hands ఇచ్చారు.
3D flowers.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ షార్ట్ హ్యాండ్స్ వస్తాయి.
అవునండి.
ఇప్పుడు మాకు ఎగ్జిబిషన్లో మళ్ళీ ఇలా రెడీమేడ్ బ్లౌజులు కూడా ఉంటాయా?
ఉంటాయండి.
అచ్చా. ఇంకా స్టిచ్చింగ్ బాధలు పడలేమంటే మీరు హాయిగా ఇలా కొనేసుకోవచ్చు అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ వస్తాయి, వచ్చాక మర్చిపోకండి.
వస్తాయండి. వస్తాయి. ఓకే. తప్పకుండా.
నేను ముందు సెలెక్ట్ చేసేసుకున్నా. ఇది కూడా బాగుందండి. నెట్ ఇచ్చారు చక్కగా. తర్వాత మనకి బ్యాక్ సైడ్ ఫ్రంట్ కూడా ఇట్లా వచ్చిందండి. సింపుల్ వర్క్, చీర కూడా బ్లౌజ్ కూడా మంచిగా ఉందండి, బాగుంది. ఇది ఒక మోడల్. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, స్టోర్ వారు పంపించి మీరు చక్కగా ఏదైనా కావాలంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఎలాగో స్టోర్కి వస్తున్నారు చాలామంది, నేను అడ్రస్ మళ్ళీ కూడా నేను వీడియోలో క్లియర్గా ఇస్తానండి. ఇవన్నీ బ్యాక్ నెట్ తీసుకున్నారు, తర్వాత ఒక సైడ్ బాగా వర్క్ ఇచ్చారండి, అలాగే ఫ్రంట్ సైడ్ కూడా అట్లా చేశారు. ఇవన్నీ కలర్స్ మీకు పీసెస్ వస్తాయి, మొత్తం అన్నీ కూడా ఎగ్జిబిషన్కి వస్తాయి. ఇది కూడా బాగుందండి, చేతులకి సింపుల్గా వర్క్ తోటి చాలా నీట్గా ఉంది.
ఇది ఒక కలర్, మంచి ఎల్లో పైపింగ్ ఇచ్చారు. పట్టు చీర సాధారణంగా ఈ రెండు కలర్స్లో ఉంటుంది కదా, అటువంటి వారికి భలే పనిచేస్తుందండి.
అవునండి. అవును.
సర్దేయండి ఇప్పటి నుంచి సంచులు రెడీగా, భలే ఉన్నాయి బ్లౌజులు. ఏంటో హనుమకొండకు బాగా పట్టుకెడుతున్నారు. చాలా బాగుందండి, సింపుల్గా ఉంది, క్లాస్గా ఉంది. ఇది మీరు ఫ్యాబ్రిక్ వేశారు.
అవునండి.
అచ్చా, బాందిని ఫ్యాబ్రిక్ వేశారు, వెనకాలంతా మళ్ళీ ఇలా చేశారు, బాగుంది.
ఇది బాగుంది అలా వర్క్.
ఇది ఎలా పీస్ తీసుకోవాలంటే ఎంత పడుతుందండి?
అది మామూలుగా 800 అలా పడుతుందండి.
అచ్చా, ఇలా మనకి ఈ క్లాత్తో కలిపి స్టిచ్చింగ్ ఛార్జెస్ వేరే.
అది కలిపి. వేరే.
ఇది కూడా చాలా బాగుందండి. హ్యాండ్స్కి చక్కగా మనకి బాందిని తీసుకున్నారు, ఎంత బాగా డిజైన్ చేశారు. ఇది మంచి రెడ్ కలర్, కొంచెం కొత్తగా ఉన్నాయి ఇవి కూడా.
అవును.
ఇది కూడా బెనారసీ పట్టు క్లాత్ తీసుకున్నారండి. తీసుకుని వెనకాల మళ్ళీ మనకి చక్కగా వర్క్ చేశారు. ఇది కూడా బాగుంది, మంచి కలర్, వైన్ కలర్లోకి వచ్చింది, బ్యూటిఫుల్గా ఉందండి. బ్లాక్కి మంచి బాగా ఇచ్చారు, ఎల్లో బాందిని ఉన్నది బ్లాక్ ఇచ్చారు. ఇవి పీస్ మనం ఎంత కొనొచ్చింది అంటే మనం మామూలుగా ఇలా మొత్తం సెట్ అయ్యింది 800.
ఏదండి? మొత్తం 800.
బ్లౌజ్ ఛార్జెస్ మాత్రం వేరే అండి. మరి కొన్ని మామూలు బ్లౌజెస్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను ఫాస్ట్గా చూపించేస్తాను, మీరు వీడియోని స్కిప్ చేయకండి. కాస్ట్లీనా తక్కువలో చూపించరా అని అంటే అవి కూడా ఉన్నాయండి. ఇవి నేను చెప్పేది ఏంటంటే మీకు రిటర్న్ గిఫ్ట్స్గా పనిచేస్తాయి. అసలు నేను వరలక్ష్మి వ్రతానికి ముందు వచ్చి మేడం దగ్గర ఒక మంచి వీడియో చేసి నేను బాగా అవేర్నెస్ తీసుకొద్దాం అనుకున్నా. ఎందుకంటే మనం అందరికీ పెడుతూ ఉంటామండి ముత్తైదులకి, ఏదో తోచేది కొనేస్తూ ఉంటాం.
అవును.
అలా కంటే కూడా ఇలాంటివి పెడితే వాళ్ళు ఖచ్చితంగా స్టిచ్ చేయించుకుంటారు, ఇంకా ఆ పీస్ పక్కన పెట్టేరు. మనం పెట్టిన దానికి ఒక సార్థకత కూడా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఎంత ఉంటాయి మేడం?
350 అండి. 1 మీటర్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
350. అచ్చా, 1 మీటర్ ఫ్యాబ్రిక్ మీకు 350 ఉంటుందండి. మీకు నేను వేస్తానండి పర్వాలా. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ మీకు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఏదైనా డిజైన్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. బ్లాక్, పింక్ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. నెమలకంఠం ఇవి 350 నుంచి స్టార్ట్ అవుతాయి వీళ్ళ దగ్గర, 25 వరకు కూడా ఉన్నాయండి. అలాగే మీ శారీ తీసుకుని ఏదైనా మంచి డిజైన్ చేయించుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. ఈ మ్యాటీ వర్క్లోనే మళ్ళీ మనకి డిజైన్లు మారుతూ ఉంటాయి. ఇవి 350కే మీకు వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా ఎగ్జిబిషన్లో ఉంటాయండి మొత్తం ఇవన్నీ.
ఉంటాయండి.
ఓకే, ఎగ్జిబిషన్లో కూడా ఉంటాయండి. ఇది కొంచెం మనకి మిర్రర్ వర్క్ ఇచ్చారు, ఇదైనా ధర మారుతుందా?
లేదండి. 350.
350యే. ఇది కూడా మీకు 350కే వస్తుందండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మన వాళ్ళు కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ చిన్న బార్డర్ లైన్ ఇచ్చారు. చాలామంది ఇష్టపడుతూ ఉంటారు ఇలాంటి సింపుల్వి. ఒకవేళ శుభకార్యం అనుకోండి, మీరు పెట్టడానికి కూడా మీరు చక్కగా దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఆర్డర్ పెట్టేసేయండి ముందు. ఒకవేళ ఒక 50 మీకు 100 అలా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టండి. చాలా బాగున్నాయి అసలు బ్లౌజులు అయితే.
VIJAYA SAREES మనకి ఆస్బెస్టాస్ కాలనీలో వస్తుందండి. ఇవి మాత్రమే కాకుండా ఇంకా కొత్త కొత్త బ్లౌజులు ఎప్పటికప్పుడు ఎవ్రీ వీక్ రెడీ అయిపోతూ ఉంటాయి. ఒకవేళ మీరు ఏమైనా హోల్సేల్గా వేరే మీ ఊర్లలో మీరు శారీ బిజినెస్ చేస్తూ మీరు కూడా బిజినెస్ ఇంప్రూవ్ ఇంకా కొన్ని బ్లౌజులు కావాలనుకున్నా కూడా మీరు మేడంతో మాట్లాడచ్చు. బ్లౌజుల్లో మరీ భారీగా ఊహించేయకండి, అంత అంత డిఫరెన్స్ అనేది రాదు. కానీ మీ దగ్గరకు వచ్చిన కస్టమర్ హ్యాపీ మీకు ముఖ్యం కాబట్టి ఇలాంటివి కూడా బ్లౌజులు పెట్టుకుంటే ఏమవుతుందంటే కొంత కనెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే బెస్ట్ క్వాలిటీ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. వేరే ఎంతమంది అడిగినా కూడా నేను చేయకపోవడానికి గల కారణం ఏంటంటే ఒక మంచి డెస్టినేషన్ దొరికేసింది, ఇంక ఇక్కడ మంచిగా బాగుంది, కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. ఇంకా అటువంటప్పుడు ఇంత అంటే ఎప్పటికప్పుడు ఇచ్చేస్తున్నారు మేడం, పోనీ అదే రొటీన్ అవుతుంది అనుకోండి, పోన్లే మనం కొత్త దాని వైపు చూడొచ్చు, ఆ అవకాశం కూడా ఇవ్వట్లేదు. చాలా బాగున్నాయండి డిజైన్స్, తీసుకున్న వారందరూ మీ అందరికి కూడా తెలుసు. ఇక హన్మకొండలో ఈ నెల 26, 27 తేదీలలో హరిత హోటల్లో స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది. ఇటువంటి బ్లౌజులతోటి మీకు వారు చక్కగా విజయ మేడం కూడా వస్తున్నారు. మీరు డైరెక్ట్ విజిట్ చేసి చక్కగా మీకు నచ్చినవన్నీ కూడా మీరు పర్చేజ్ చేసుకోండి. ఎవరో ఒకరు కమెంట్ ఖచ్చితంగా పెడతారు, అన్నిసార్లు ఎందుకు చెప్తున్నారండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఇది ఖచ్చితంగా ఉపయోగపడే ఎగ్జిబిషన్ కాబట్టి. మామూలు మామూలు అయితే ఎగ్జిబిషన్ ఉంటుందని చెప్పేసి ఊరుకుంటాను అంతే. ఈ బ్లౌజులు ఎంతో మందికి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. సో మళ్ళీ మిస్ చేసుకోకుండా యూస్ చేసుకుంటారని నేను అన్నిసార్లు చెప్తున్నాను. Thank you so much madam.
Thank you అండి.
Thank you అమ్మా.